ప్రజల సంక్షేమం కోసం, వారి సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పనిచేసే కూటమి ప్రభుత్వం ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. శ్రీకాకుళం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎం వెంకటేష్. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకృతి వైపరీత్యాలకు, వరద బీభత్సాలకు ఉల్లి, టమాటో రేట్లు పెరగడంతో ఆ విషయాన్ని గుర్తించి ప్రజల సంక్షేమం కోసం, వారి సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పనిచేసే కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి చెప్పింది చేసి చూపించే చరిత్రకారులు కింజరాపు అచ్చెన్నాయుడు వెంటనే సమీక్ష జరిపి ఈ రోజు నుండి రాష్ట్రంలో 13 రోజుల్లో రైతు బజారుల ద్వారా ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డుపై కిలో టమాటా 50 రూపాయలకి అందించాలి అని ఆదేశించడం జరిగింది. ఈ రోజు నుండి శ్రీకాకుళం నగరంలో రైతు బజార్లో ప్రతి ఒక్క ఆధార్ కార్డుపై ఒక కిలో 50 రూపాయలకే టమాటా అందించడం జరుగుతుంది అని, దీన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి అని అన్నారు. ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని వెంకటేష్ అన్నారు. అనుక్షణం రాష్ట్ర ప్రజల కోసం శ్రమిస్తూ ఎటువంటి సమస్యలు ఉన్నా వెంటనే వాటిని పరిష్కరిస్తూ పనిచేసిన కూటమి ప్రభుత్వానికి చెప్పింది చేసి చూపించే చరిత్రకారులు రాష్ట్ర ముఖ్యమంత్రి, అభివృద్ధి ప్రదాత గౌరవ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, భవిష్యత్ భరోసా IT విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ చెప్పింది చేసి చూపించే చరిత్రకారులు, ప్రజాహృదయ విజేతలు కేంద్ర రాష్ట్ర మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు, యూత్ ఐకాన్ కింజరాపు రామ్మోహన్ నాయుడు, కూటమి మంత్రి వర్గానికి, బీజేపీ కూటమి శాసనసభ్యులకి అనుక్షణం ప్రజా సంక్షేమం కోసం, సమస్యల పరిష్కారం కోసం విలువైన సమయాన్ని వృధా చేయకుండా పనిచేస్తున్న ఎమ్మెల్యే, శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే సంచలన చరిత్రకారుడు గుండు శంకర్కి ధన్యవాదాలు అని వెంకటేష్ అన్నారు.
గత నెలలో రాష్ట్రంలో ఏర్పడ్డ ప్రకృతి వైపరీత్యాలు, తుఫాన్లు మూలంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని ప్రాంతాల్లో టమాటా, ఉల్లిపాయలు అధిక ధరలు రావడం జరుగుతుంది. దీన్ని అంతటిని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ రోజు నుంచి అంటే 8వ తారీఖు నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి, మార్కెటింగ్ శాఖ మంత్రి మన జిల్లా వాసి అచ్చెన్నాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు రాష్ట్రంలో ఉన్న రైతు బజార్లో 50% తగ్గింపు కంటే 50 రూపాయలకే కేజీ టమాటా ఆధార్ కార్డు అందించి తీసుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. ముఖ్యంగా మన శ్రీకాకుళం శాసనసభ్యులు నిరంతరం ప్రజల కోసం శ్రమించే సంచలన చరిత్రకారుడు అన్న గొండు శంకర్ గారు పిలుపు మేరకు ఈరోజు ఈ రైతు బజార్ మేము రావడం, ఇక్కడ ప్రజలకి 50 రూపాయలకే మంచి టమాటా ఇస్తున్నారా లేదా అని పరిశీలించడం కూడా జరిగింది. ఖచ్చితంగా మంచి టమాటా ప్రభుత్వం పంపించింది. ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తున్న కూటమి ప్రభుత్వం ఏర్పడింది ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం మాత్రమే. ఎందుకంటే కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా నిరంతరం ఈ రాష్ట్ర అభివృద్ధికి, ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తున్నారు. ముఖ్యంగా మన జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒకరు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి యూత్ ఐకాన్ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, అట్లాగే నిరంతరం శ్రమించే రాష్ట్ర వ్యవసాయ, పాడి పరిశ్రమ అభివృద్ధి, మార్కెటింగ్, సహకార, మత్స్యశాఖ మంత్రి వాళ్ళు అచ్చెన్నాయుడు గారు వీరు పిలుపు మేరకు వీరి ఆదేశాలతో ఈ రోజు నుంచి రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో 50 రూపాయలకే కేజీ టమాటా ఇస్తున్నాము. ఉల్లిపాయల ధరలు తగ్గాయి. ఇక్కడ నుంచి ప్రజలందరూ మీరు ఆందోళన చెందవద్దు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీకోసం, మీ సంక్షేమం కోసం, మీ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేసే కూటమి ప్రభుత్వం ఇది. ప్రజలు ఏ ఇబ్బందుల్లో ఉన్నా నిరంతరం మేము పర్యవేక్షిస్తూ ప్రజల పడుతున్న ఇబ్బందులను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి, రామ్మోహన్ నాయుడు గారి దృష్టికి, అట్లాగే శ్రీకాకుళం ఎమ్మెల్యే శంకర్ గారి దృష్టికి తీసుకెళ్లి చేస్తాము. వాటన్నిటిని పర్యవసనమే ఈరోజు టమాటా 50 రూపాయలకు అందిస్తున్నాం కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ఇంతటి తక్క వెంటనే మంచి చర్యలు తీసుకుని ప్రజలకు అండగా నిలుస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీకి, అట్లాగే అచ్చెన్నాయుడు గారికి, శ్రీకాకుళం ఎమ్మెల్యే శంకర్ గారికి, రామ్మోహన్ నాయుడు గారికి, కూటమి ఎమ్మెల్యేలందరికీ శ్రీకాకుళం ప్రజల తరపున, నగర ప్రజల తరపున, పార్టీ తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.